ఇక్కడ నేను ఏంటి అంటే కనుక ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. అయితే నెక్స్ అనేవి మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకోండి. డ్రా చేసేసుకున్నారు కాబట్టి ఫ్రంట్ నెక్ నార్మల్గా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ నెక్ అదంతా ఏంటంటే మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకుంటే నెక్ అనేది సాగదు. కొత్త వాళ్ళకి, నార్మల్గా రెగ్యులర్గా కుట్టే వాళ్ళకి అనుకోండి ప్రాబ్లం లేదు. అదే కొత్తగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఏంటంటే నెక్ బ్లౌజెస్ ఎప్పుడూ కూడా కట్ చేసుకోకండి. బ్యాక్ సైడ్ది, ఫ్రంట్ది ఆటోమేటిక్ కట్ చేసుకోవాలి, మనకు తెలియాలి కాబట్టి. అండ్ ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే నడుము ముక్క అనేది ఖచ్చితంగా అటాచ్ చేసుకోండి. ఎక్కువ క్లాత్ ఉంచేసుకుని ఒక అర ఇంచేసి ఉంచేసుకుని దాన్ని ఫోల్డింగ్ చేసేస్తే కనుక బ్యాక్ సైడ్ అనేది మనకి ఎత్తు పట్టేస్తుంది. అలా ఎత్తు పట్టకూడదంటే చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతే సరిపోతుందన్నమాట. మీకు భుజం జారకూడదన్నా కూడా పైకి ఏదైతే ఉందో అది నొక్కు పెట్టినట్టు కొంచెం పైన నెక్ కొంచెం సన్నగా తీసుకుని కిందకు వచ్చేటప్పటికి వెడల్పుగా తీసుకుంటే కనుక భుజాలు అన్నవి జారవు, నెక్ అనేది కూడా పట్టినట్టు ఉంటుంది మీకు. ఇటువంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే సరిపోతుందండి. పెద్ద పెద్ద టిప్స్ ఏమీ కాదు, చిన్న చిన్న టిప్స్, ఇట్లా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మీరు పర్ఫెక్ట్గా, మీరు కొత్త వాళ్ళైనా సరే ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఇది వచ్చేసి బ్యాక్ పార్టు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం స్టిచ్ చేసుకునే విధంగా మనం చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ కట్ చేసుకుంటే కనుక చాలా నీట్గా చాలా ఫిట్గా ఉంటుంది. భుజాలు అనేది జారవు, ఫ్రంట్ కూడా చిరాగ్గా కనిపించదు. చంక దగ్గర చాలా మందికి చిన్న చిన్న బుటీస్ టైప్లో అంటే చుంచులు అంటాం కదా, అట్లా వస్తూ ఉంటుంది కదా, అట్లా కూడా రాకుండా ఉంటుందన్నమాట. కొంచెం ఏంటంటే లావుగా ఉన్న వాళ్ళకి చంక భాగం తక్కువ తీసామనుకోండి అలా చుంచుల కింద వస్తుంది. కొంచెం లోతుగా తీసుకుంటే కనుక అటువంటి ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. అది ఇక్కడ నేను వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇక్కడ నా క్లాత్ అనేది ఉంది కదా, ఆల్రెడీ నేను హ్యాండ్స్కి అనేది ఒక పక్కన క్లాత్ అనేది ఉంచాను కాబట్టి నాకు అది సరిపోతుంది. అండ్ దీంట్లోనే క్రాస్ బెల్ట్ కూడా తీసేసుకుంటాను నేను.
మేబీ అందరికీ క్రాస్ బెల్ట్ ముక్కలు ఎలా తీసుకోవాలి పీసెస్ అనేది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియోలో చూపించలేదు. లేదు అది ఎట్లా తీసుకోవాలి ఏంటి అన్నది కూడా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, షేర్ చేస్తాను. ఇక్కడ బ్లౌజ్ కొలత సేమ్ యాజ్ it is ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ కొలత ఎలా పెట్టుకోవాలి ఏంటి అన్నది అట్లా పెట్టుకుని కొంచెం ఖర్చు ఉండేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. మీరు బ్లౌజ్ని రివర్స్లో చేసుకుని తీసుకుంటే మీకు ఖర్చు ఎంత ఉంది, లూజ్ ఎంత ఉంది అన్నది తెలుస్తుంది. నాకు అలవాటు మీద మర్చిపోయి నేను మీకు చూపిస్తానన్న మర్చిపోయి నేను నార్మల్గా తీసేసుకున్నాను. అయినా కూడా ఇక్కడ నేను చూడండి ఖర్చుకి దీనికి అంతా ఎలా తీసుకోవాలన్నది నేను తీసుకుని చూపిస్తున్నాను. హ్యాండ్స్ కూడా కట్ చేసుకునేలో రెండు విధాలు ఉన్నాయన్నమాట. కొంచెం క్రాస్గా కట్ చేసుకోవచ్చు, స్ట్రైట్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను, మీకు ఎట్లా అలవాటు ఉంటే అట్లా కట్ చేసుకోండి. మేబీ ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మేబీ నేను రెగ్యులర్గా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకుంటాను అన్నది నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇలాగే కట్ చేసుకోవాలన్నది కాదు. ఇన్ కేస్ కొత్త వాళ్ళు కట్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక బ్లౌజు మనం బ్లౌజ్ మెజర్మెంట్స్తో ఈజీగా ఎలా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి అన్నదే ఈ వీడియో అనమాట. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్.